నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఆడవాళ్ళందరికీ కూడా చాలా రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. అందులోనూ ఎక్కువగా ఏంటంటే తెల్లబట్ట సమస్య, ఎర్రబట్ట సమస్య, ఇలా ఈ రెండు కూడా ఎక్కువగా. వీటి వల్ల అనేక రకాలైన ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి రాకుండా ఉండాలి అని అంటే అత్తిపత్తి చెట్టు అండి ఇది. ఈ అత్తిపత్తి చెట్టుకి కాయలు, ఆకులు, ఇదిగోండి ముళ్ళు ఉంటాయి. పొరపాటున కూడా ఇలా గట్టిగా ఇలా పట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. అందుకని చెప్పేసి ఎప్పుడు పట్టుకున్నా కానీ మనం ఈ స్టెమ్ ఉంటుంది కదా, ఈ మధ్యలో పట్టుకోండి. ఇలా మధ్యలో పట్టుకుంటే మనకి ముళ్ళు అనేది గుచ్చుకోవు. ఇదిగోండి ఈ చెట్టుని తీసుకొచ్చి పెరట్లో పెట్టేసుకోండి. ఈ ఆకులు ఉంటాయి కదా, ఆకుల్ని ఈ ఆకుల్ని మనం కషాయలాగా చేసుకొని కప్పు టీ తాగామనుకోండి, మనకి ఇన్ఫెక్షన్స్ అనేది పోతాయి. అయితే ఎక్కువగా ఉన్న వాళ్ళేమో ఒక ఫైవ్ సిక్స్ డేస్ తాగొచ్చు, తక్కువగా ఉన్న వాళ్ళు అనుకోండి త్రీ డేస్ తాగొచ్చు. అయితే గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక త్రీ డేస్ తాగండి. కానీ మొత్తంగా ఒకటేసారి తాగకూడదు. ఏదైనా కానీ అతివృష్టి అనావృష్టి ఏదైనా కానీ ఇబ్బంది. అందుకని చెప్పేసి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ చెట్టు మనకి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, ఇంట్లో ఉంటే ఇది కొంచెం తీగలాగా పాకుతుందండి. ఈ కాయలు ఉంటాయి కదండి, కాయలు ఎండిపోయిన తర్వాత వీటిని భద్రపరచండి. ఎందుకంటే ఇవి అక్కడిక్కడ వేస్తే ఈ ఇలా తీగలాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇది చాలా మంచిదండి, మన లేడీస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. దీంతో ఈ చెట్టు వేరుతో కూడా ఉపయోగాలు ఉన్నాయండి. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అయితే ఈ ఆకు, ఈ చెట్టు, ఈ వేర్లు, ఈ కాండం, చెట్టు మొత్తం కూడా మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే నాకు తెలిసి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి ఎప్పటి నుంచో. లోకులు కాకులండి, ఎన్నో మాటలు అంటూ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకొని మనం ఏది చేయకుండా ఉన్నామనుకోండి, దేనికి పనికి రాకుండా పోతాం. అందుకని చెప్పేసి మనం మంచం మీద పడ్డ తర్వాత వాళ్ళు ఎవ్వరూ రారు, మనకు చెప్పిన వాళ్ళు ఎవ్వరూ రారు. అందుకని చెప్పేసి మనం మంచిగా ఉన్నప్పుడే ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ ఏదో ఒకటి మనకు తెలిసిందైతే ఫాలో అయ్యి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే సరిపోతుంది. మన వంట మనం చేసుకొని తినేంత ఆరోగ్యంగా ఉంటే చాలు, అంతకుమించి ఏదీ అవసరం లేదు. మీరేమంటారు చెప్పండి? లోకులు కాకులండి, పొడుచుకు పొడుచుకు తినే రకాలు. అందుకని చెప్పేసి ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. మనకేదనిపిస్తే అది చేయించాలి. ఇంట్లో వాళ్ళు కూడా దానికి సరే అంటేనే మనం చేయిస్తూ ఉండాలి. అంతేనండి నాకు తెలిసి. రేపు మనకి నీతులు చెప్పిన వాడప్పుడు మనకి వచ్చి చెయ్యడు. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి.